అండి. దీంట్లో మేము సొసైటీస్ కి సప్లై చేయటం జరిగింది. గుడివాడ మండలంలో ఉన్న ఒక 5 సొసైటీలకి 75 టన్నుల యూరియా ఇచ్చాము. అలాగే గ్రోమోర్, మన గ్రోమోర్ సెంటర్ ద్వారా ఒక 46 టన్నుల యూరియా, అలాగే ప్రైవేట్ డీలర్స్ కూడా ఒక 32 టన్నుల యూరియా సప్లై చేయటం జరిగింది. సో జాగ్రత్తగా రైతులందరికీ పాస్ పుస్తకాలు తీసుకుని వస్తే ఎకరానికి అరకట్ట చొప్పున రైతులందరికీ కూడా యూరియా సప్లై చేస్తున్నాం.
అందరికీ పాస్బుక్స్ ఉంటాయి, ఉండవు కదా మేడం? కొంతమందికి వాళ్ళ పాత్ర
కౌలు రైతులు ఉంటారండి. వాళ్ళు కనీసం ఫోటోలో ఫోన్ లో అయినా వాళ్ళ చూపిస్తే, లేదా పాత ఈ క్రాప్ డేటా బేస్ చేసుకుని అయినా సరే వాళ్ళకి ఇస్తున్నాం.
ఓన్లీ గుడివాడ టౌన్ లో ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, కొంతమంది రూరల్ ఏరియాస్ వాళ్ళకి
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు గుడివాడ టౌన్ లో లేరు, మీరు కనుక్కోండి.
కొంతమంది ఇందాక వచ్చిన వాళ్ళు అలా అన్నారు.
కాదండి, ఇక్కడ ఉన్న వాళ్ళు గుడివాడ టౌన్ కాదు, గుడివాడ మండల్.
ఓకే.
మేమేంటంటే కొంచెం గుడివాడలో మనకి ఇప్పుడు సెకండ్ కోటాకి ఎరువులు వెయ్యాలి కాబట్టి గుడివాడ మండల్లో ఉన్న రైతులకి అందరూ ఒక్కసారే కాకుండా ప్రస్తుతం ఇక్కడ చుట్టూ అర్బన్ ఆర్ఎస్కే అర్బన్ విలేజెస్ ఉన్నాయి కదా, ప్రస్తుతం వాళ్ళకి నాగవరపాడు వీళ్ళందరూ అటువైపు వాళ్లే వచ్చారు, నాగవరపాడు అటువైపు వాళ్లే వచ్చారు. మిగిలిన వాళ్ళకి ఏంటంటే సొసైటీస్ లో ప్లేస్ చేసాం. ఇప్పుడు మన రామన్నపూడి అవనివ్వండి, వలివర్తిపాడు, అక్కడ సొసైటీస్ లో లోకల్ గా ప్లేస్ చేసాం. సో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకని గ్రోమోర్ సెంటర్ లో యూరియా అవైలబిలిటీ పెట్టాం అన్నమాట.
ఒక ఎకరానికి అరబస్తా మాత్రం ఇస్తున్నారు, అది సరిపోతుందండి మేడం?
మా లెక్క అయితే అరబస్తానే వెయ్యాలండి. సెకండ్ డోస్ కానీ థర్డ్ డోస్ కానీ ఎకరానికి అరకట్ట యూరియా, మూడో కోట వేసేటప్పుడు అరకట్ట యూరియాతో పాటు అరకట్ట పొటాష్ వేయాలి. రైతులు ఏం చేస్తున్నారంటే కట్టకట్ట వేస్తున్నారు. అలా వేస్తే ఎక్కువ పెరుగుతుంది, పురుగులు తెగుళ్ళు వస్తాయి. కాబట్టి ఎకరానికి అరకట్ట యూరియా వేయాలి. ఆదామాషానే అందరికీ అందజేస్తుంది.
ఓకే.